హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. ఇడ్లీలోకి చట్నీ ఈ టిప్పుతో చేయండి. టిఫిన్ సెంటర్స్లో కంటే కూడా ఈ chutney చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ప్యాన్లో వేరుశనగపప్పులు ఒక హాఫ్ కప్పు వేరుశనగపప్పులు వేయించుకోవాలి. ఆయిల్ వేయకుండానే స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. అప్పుడే లోపల వరకు వేగి చూడండి ఇలా పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ప్యాన్లోనే చిన్న స్పూన్ ఆయిల్ పోసి పచ్చిమిర్చి ఒక ఐదు పచ్చిమిర్చి వేసుకుని మధ్యలో కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ పొడవుగా కట్ చేసి వేశాను. ఉల్లిపాయలు వేగనవసరం లేదు, మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఐదు వెల్లుల్లి రెమ్మలు, ఒక చిన్న అల్లం ముక్క వేయండి. టిప్ ఇదేనండి, అల్లం ముక్క వేస్తే chutney చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు, మరి చింతపండు ఎక్కువ వేయకూడదు, చాలా తగ్గించి వేసుకుంటేనే బాగుంటుంది. చిన్న స్పూను జీలకర్ర వేసి వీటన్నిటినీ లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించుకున్న శనగపప్పు వేసుకోండి, చాలా బాగుంటుంది. శనగపప్పు అట్లానే వేసేయకుండా ఇలా లైట్గా వేయించి వేస్తే చూడండి ఈ కలర్లో వేయించుకుంటే chutney చాలా బాగుంటుంది. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో పొట్టు తీసుకున్న వేరుశనగపప్పులు, వేయించుకున్న ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయ, వేయించిన శనగపప్పు ఇవన్నీ వేసి కొంచెం సాల్ట్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో చిన్న స్పూన్ ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసి పోపు కాస్త కలర్ మారేంత వరకు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసి కరివేపాకు కూడా చిటపటమన్న తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకున్న chutney వేసేసుకోవటమే. పలుచగా ఉంటేనే ఈ chutney చాలా బాగుంటుంది. నేను చూపించిన విధంగా ఈ చట్నీని మీరు కూడా చేసుకుని తిన్న తర్వాత టేస్ట్ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. చెప్పాను కదండి, టిఫిన్ సెంటర్స్లో కంటే కూడా ఈ chutney చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇడ్లీల కంటే కూడా చట్నీనే ఎక్కువ తింటారు, అంత బాగుంటుంది. మీకు కూడా నచ్చింది కాదు ఇడ్లీలో chutney అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching.